Ramakrishna Paramahamsa దగ్గరికి వెళ్ళి ఎవరో ఒకళ్ళు ఇదే అడిగారు, అయ్యా నా మనసు నా మాట వింటలేదండి, నీ చెప్పిన మాట వినదు. పాదయోహ పాద్యం సమర్పయామి, పాదాలు చూడవే అంటే పాదాలు చూడదు. రేపు పొద్దున చెన్నై నుంచి బయలుదేరాలి, ఇక్కడి నుంచి ఎక్కడికో వెళ్ళాలి, అక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళాలి, రాజమండ్రి నుంచి కాకినాడ వెళ్ళాలి, కాకినాడ వెళ్ళేటప్పటికి సంధ్యావందనానికి సమయం అయిపోతుంది, ఆ Pravachanalu ప్రారంభం చేయాలి, ఇంకేపదో ఉంది అనుకుంటూ పాదయోహ పాద్యం సమర్పయామి, హస్తయోహ అర్ఘ్యం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి అన్నీ అయిపోతున్నాయి. మనసు మాత్రం అక్కడ లేదు, ఎక్కడో తిరుగుతోంది. అది ఇంద్రియములను యాంత్రీకరణ చేసి వెళ్ళిపోతుంది. అది రాలేదని నేను బెంగ పెట్టుకున్నాను అనుకోండి, ఘర్షణ, అసలేమీ చేయలేదు. ఇదే పరమహంస అంటారు, ఓ కుక్కకి యజమాని అలవాటు చేసేశాడు. ఆయన సాయంకాలం కార్యాలయం నుంచి రాగానే ఆ కుక్క పరుగు పరుగున ఇంట్లోంచి బయటికి వచ్చి రెండు కాళ్ళు గుండెల మీద వేసి ఆయన మూతిని ఆపుతుంది. ఆయనకు అదో సరదా, నాకించుకుంటాడు. ఎవరో ఒక రోజు ఇంటికి వచ్చాడు, ఏమయ్యా కుక్కని ప్రేమించవద్దు అనరు, కానీ అలా కుక్కని మీదెక్కించుకోవడం, కుక్కతో నాకించుకోవడం, కుక్కని కౌగులించుకోవడం అలా చేయకూడదయ్యా. కుక్కని ప్రేమించు, కుక్కకు అన్నం పెట్టు, కానీ ఎలా ఉండాలో అలా ఉండాలి, మర్యాద ఉంది కదూ. ముదుసలి ఇంటి దీపమని ముద్దుడు మూర్ఖుడు కాడు అంటాడు రామరాయలు. మా ఇంటి దీపం ఎంత బాగా వెలుగుతుందో అని ముద్దొచ్చి ముద్దెట్టుకుంటే మూతి కాలిపోతుంది. దేని పట్ల ప్రేమ ఎలా ఉండాలో అలా ఉండాలి, అంతేకాని అర్థం లేనటువంటి వితండవాదనలు అన్నిటి మీద ప్రయోగించకూడదు. అదో అర్థరహితమైన మనస్తత్వం. కాబట్టి ఆ కుక్కకు అలవాటు చేసేసాడు. ఎవరో పెద్ద ఆయన చెప్పాడు, తప్పయా ప్రేమగా చూడు, అంతేగాని అలా మీదెక్కించుకోకు కుక్కనన్నాడు. ఆయనకు అర్థమైంది, కుక్కకు అర్థం అవుతుందా? ఆయన మరునాడు కార్యాలయం నుంచి తిరిగి వచ్చేటప్పటికి కుక్కొచ్చి మీద పడింది. ఆయన ఒక్క చెంపకాయ కొట్టాడు, మీద పడకో, దూరంగా ఉండు. దానికి అర్థం అవుతుందా? నెల్లాళ్ళు పట్టింది, రోజు మీద పడుతూ ఉంటుంది, కొడుతూ ఉంటాడు. నెల్లాళ్ళు అయ్యాక దానికి అర్థమైంది, ఓహో పూర్వంలా ఈయన మీద ఎక్కించుకోడు అనమాట. ఎంతసేపు నేను దూరంగా నిలబడి ఓసారి నడుము ఊగిపోయేటట్టు, తోక ఊగిపోయేటట్టుగా ఊగి కింద పడి మీద పడి గౌరవించి నమస్కరించి కాళ్ళు చాపి చెయ్యాలి తప్ప మీద ఎక్కకూడదని దానికి అర్థమైంది. ఒక కుక్కే నీ మాట వినడానికి నెల్లాళ్ళు పడితే నీ మనసు నీ మాట వినడానికి ఎన్నాళ్ళు పడుతుంది? కోట్ల జన్మల నుంచి అలవాటు అయిపోతే దానికి తిరగడానికి. మనసుని వెనక్కి తెచ్చి ఉపచారమునందు పెట్టడం అంత తేలిక కాదు. పురుషుడి పూజలో అది కష్టం. కుటుంబ వైభవంలో భార్య అదృష్టం ఏమిటో తెలుసా? ఆవిడికి ఇది లేదు మినహాయింపు. ఎందుకని అంటే ఓసారి వచ్చి నా కాళ్ళు మా ఆవిడ పట్టుకుందనుకోండి, వెంకటేశ్వర స్వామి కాళ్ళు పట్టుకుందని వేస్తారు. నాకు పొద్దున్నే పలహారం పెట్టిందనుకోండి, బాలభోగం చేసిందని వేస్తారు. నాకు మధ్యాహ్నం భోజనం పెట్టిందనుకోండి, మహానైవేద్యం పెట్టిందంటారు. నాకు రాత్రి కాళ్ళు ఒత్తింది అనుకోండి, అది ఏకాంత సేవ చేసింది అంటారు. ఓ పాట పాడింది అనుకోండి, ఏకాంత సేవలో సంగీత సేవ చేసింది అంటారు. అంటే భర్తకి చేసినటువంటి ఉపచారము ఏది ఉన్నదో అది పరమాత్మకే చేసినది అని వేసేస్తారు.
అందుకనంటోంది అనసూయమ్మ. మళ్ళీ వెనక్కి రండి. అనసూయమ్మ నాతో విశిష్టం పశ్యామి బాంధవం విమృశంత్యహం సర్వత్ర యోగ్యం వైదేహి తపకృత మిహావ్యయం. అనసూయమ్మ లాంటి మహాపతివ్రతలు ఈ మాట చెప్పగలరు తప్ప, శాస్త్రం చదువుకున్న వాళ్ళు, శాస్త్రం తెలుసున్న వాళ్ళు చెప్పాలి తప్ప, దాని గురించి ఏమీ తెలియకుండా ఏదో అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతానన్న వాళ్ళు అంత గంభీరమైన విషయాల గురించి ఏం మాట్లాడగలరు? కాబట్టి దాని వలన ప్రయోజనాన్ని పొందుతారు. పైగా ఒక్క సనాతన ధర్మమునందే కుటుంబమునందు ఒక విశేషమున్నది. భర్త దుర్మార్గుడు కావచ్చు. నేను మొన్న మీతో మనవి చేసే ధర్మము నా వైపు నుండి ఉంటుంది తప్ప అవతల వాళ్ళని బట్టి నా ధర్మం మారదు. నా తండ్రి గారు ఇటువంటి వాడన్న దాన్ని బట్టి నా పుత్రధర్మం మారదు. మా తండ్రి గారు గౌరవించాలి, మా అమ్మ గౌరవించాలి, మా గురువు గారు గౌరవించాలి, నా అధికారి గౌరవించాలి, అంతే. అంతేకాని వాళ్ళు ఎలాంటి వాళ్ళు అని విచారణ చేసి గౌరవిస్తే ధర్మం అవదు. నేను నా వైపు నుండి ధర్మం ఉంటుంది ఎప్పుడు. అయినప్పుడు భర్త పరమ దుర్మార్గుడే, కానీ ఆమె మాత్రం దైవంలా భావన చేసింది. వాడు భ్రష్టుడు, నేను వెనకేసుకు రావట్లేదు, భర్త భ్రష్టుడే, కానీ ఆయనని దైవంలా చూసినటువంటి భార్య ఉన్నదే, ఆమె మహాపతివ్రత అయి చరిత్రని తిరగరాస్తుంది. మహర్షులు పొందనటువంటి స్థితిని కూడా ఈ దేశంలో పతివ్రతలు పొందారు. అందుకే మండోదరి మహాపతివ్రత. భర్త రావణాసురుడు పరమ దుర్మార్గుడు కావచ్చు, కానీ భర్తని దైవంలా తన ధర్మంలో తాను చూసినటువంటి మండోదరి మాత్రం మహాపతివ్రత. తార మహాపతివ్రత, సీతమ్మ మహాపతివ్రత. సీతమ్మ ఎక్కువ పతివ్రత, మండోదరి తక్కువ పతివ్రత అలా ఉండవు. పతివ్రత అంటే సమాన స్థాయి. ధర్మాచరణము చేత భర్త దుర్మార్గుడైతే వాడు పతనం అవుతాడు, కానీ ఆయనని దైవంలా చూసినటువంటి భార్య మాత్రం మహాపతివ్రత అయి సూర్యోదయ సూర్యాస్తమయాల్ని ఆపుతుంది. ఇది భర్తని అనుగమించడం ద్వారా భార్య పొందింది. నాతో విశిష్టం పశ్యామి బాంధవం విమృశంత్యహం. ఇలా ఇవ్వగలిగిన వాడు వేరొకడు లేడు. కుటుంబమునందు భర్త మాత్రమే భార్యకు ఇంత గొప్ప ఫలితమును కట్టబెట్టుచున్నాడు. భర్త యొక్క సమస్త ధర్మములకు భార్య ఉంచుకోవడానికి చేతి ఊతమయ్యున్నది. ఆమె లేనినాడు పురుషుడికి అభ్యున్నతి లేదు, ఆయన లేనినాడు ఆమెకి అభ్యున్నతి లేదు. ఇద్దరి యొక్క అభ్యున్నతి దేని మీద ఆధారపడింది అంటే ఇద్దరూ చెయ్యి చెయ్యి పట్టుకుని కలిసి ప్రస్థానం చేయడంలో ఉంది. అందుకే దాంపత్యము, కుటుంబమునందు భార్య భర్త అన్న మాట వాడడంలో ఇంత వైభవం ఉన్నది. భార్యాభర్త అంటే కేవలముగా ఏదో శారీరకమైనటువంటి సుఖము కొరకు మాత్రమే కలిసి చేసేటటువంటి పరమ నికృష్టమైన సహజీవనము సనాతన ధర్మమునందు పరమ పవిత్రమైన కుటుంబ వైభవాంతర్గతమైన భాగము కాదు.
ఏది కుటుంబము అంటే ఏ ధర్మాన్ని పట్టుకుని ఈశ్వరుణ్ణి చేరుకోవాలో ఆ చేరుకోవడానికి ఆలంబనం పురుషుడికి భార్య, భార్యకి ఆలంబనం భర్త. అంతేకాదు, భర్త ఎంత గొప్పవాడు కానివ్వండి, పాలకుండలో ఉప్పు కణిక పడినట్టు అంత గౌరవం భార్య వలన పోవచ్చు, ఎంత గౌరవం భార్య వలన నిలబడవచ్చు. ఒకప్పుడు సబర్మతీ ఆశ్రమంలో మహాత్మా గాంధీ గారి దగ్గరికి వెళ్ళి మహిళా కార్యకర్తలు అడిగారు, శ్రీరామాయణంలో రాముడు గొప్పవాడా సీతమ్మ గొప్పదా అని అడిగారు. సీతమ్మ గొప్పది అన్నారు ఆయన రాట్నం ఉడుకుతూ, ఒక్క క్షణం ఆగల. వెంటనే వాళ్ళు అన్నారు, మేము మహిళా కార్యకర్తలం వచ్చాం కాబట్టి మీరు తడువుకోకుండా సీతమ్మ గొప్పది అన్నారు. ఆయన రాట్నం ఆపి అన్నారు, కాదు, రామాయణం గురించి తెలిసే అన్నాను అన్నారు. ఎందువలన అన్నారు. రాముడికి కష్టం వస్తే చెప్పుకోవడానికి పక్కన లక్ష్మణస్వామి ఉన్నాడు, రాముడికి కష్టం వస్తే చెప్పుకోవడానికి సుగ్రీవుడు ఉన్నాడు. మనిషికి ఎంత కష్టంలోనూ ఊరట ఏమిటి అంటే తన కష్టం చెప్పుకోవడానికి పక్కన ఒక మనిషి ఉండడం. సీతమ్మకి ఎవరున్నారు? చెప్పుకోవడానికి మనిషి లేరు. ఆమెది పెద్ద కష్టం. ఇంత కష్టంలో ఉన్న సీతమ్మ దగ్గరికి హనుమ వెళ్ళి, అమ్మా నా భుజముల మీద కూర్చో తల్లి, నిన్ను తీసుకెళ్లి ప్రస్రవణ పర్వత శిఖరముల మీద కూర్చున్న రామచంద్రమూర్తి పాదార విందముల యందు సమర్పించి కృతకృత్యుడనవుతానమ్మా అంటే నేను రానంది. ఇంత చిన్న రూపంతో ఉన్నావు, నన్ను ఎలా తీసుకెడతావంది. అమ్మా నా రూపం ఇంతే అనుకుంటున్నావా? మేరుమందర సంకాశౌ భభౌ దీప్తానల ప్రభ అగ్రతవ్యవతస్తీచా సీతాయా వనరోత్తమ. మేరు పర్వత శిఖరం అంత పెరిగిపోయి అమ్మా నా రూపాన్ని చూశావు కదా, ఇప్పుడు వచ్చి కూర్చో అమ్మా, తీసుకెళ్లి రామచంద్రమూర్తికి సమర్పిస్తానన్నారు. ఆవిడంది, భర్తుభక్తిం పురస్కృత్య రామ ధన్యస్య వానరాన స్పృశామి శరీరంతో పుంసో వానర పుంగవా. ఆనాడు స్పృహలేని స్థితిలో రావణాసురుడు నన్ను అపహరించి తీసుకొచ్చాడు తప్ప ఇవాళ స్పృహలో ఉండి రావణాసురుడి లేని సమయంలో రాముడు హనుమ ద్వారా సీతమ్మని అపహరించాడన్న అపకీర్తి నా భర్తకు వచ్చేటట్టు నేను ప్రవర్తించను. రాముడు రావాలి. ఈ దుర్మార్గమైనటువంటి పని చేసినటువంటి రావణాసురుని యొక్క 10 తలలు ఆయన యొక్క పరమాద్భుతమైనటువంటి ధనుర్విద్యా విలాసంతో కోదండ విద్యాపారంగతుడు కనుక బాణములను విడిచిపెట్టి మండిత విస్ఫులింగ విషమ జ్వలితానల కీలలు అబ్జ గర్భాండము నిండ రామ వసుధాదిపుడేశడు వజ్రసాధనా ఖండిత పంక్తి కంఠ కణకంఠ పురాంతక శైల చాలనోద్దండ బల ప్రచండ పురదండ విఖండన చండకాండముల్ అన్నట్టుగా ఆకాశమంతా మెరిసిపోయేటట్టుగా తన ధనస్సు నుంచి విడిచిపెట్టిన బాణ పరంపరల చేత లంకాపట్టణాన్ని నశింపచేసి రావణ సంహారం చేసి నన్ను తీసుకెళ్లి రాముడు కీర్తి పొందాలి తప్ప రావణుడు లేని సమయంలో రాముడు సీతమ్మని మళ్ళీ అపహరించి తీసుకెళ్లాడన్న అపకీర్తి నా భర్తకు కలగకుండుగాక అందుకని నేను రాను నీతోటి, నా భర్తని తప్ప అన్యుల్ని స్పృశించను స్పృహలో ఉండగా అని సీతమ్మ అన్నదా రోజున. అంత కష్టంలో ఉన్నప్పుడు కూడా అంత ధర్మాన్ని పాటించింది కాబట్టే లోకంలో సీతమ్మ తల్లి అంటారు. అమ్మ తల్లి రెండు మాటలు వేస్తారు. రాముడి కీర్తినంతటిని నిలబెట్టింది ఆ తల్లి. ఆమె ఏ మనసులో ఒక్క క్షణం ఇంకొకలా ఆలోచించి ఉండి ఉంటే రామాయణంలో ఎవరి మనసులో ఉన్న విషయాలైనా సరే తెలుసుకోగలిగినటువంటి శక్తి ఆచమనం చేసి రామాయణం యొక్క రచన ప్రారంభం చెయ్యగానే నీకు కలుగుతుందని బ్రహ్మగారు వాల్మీకి ఇచ్చిన వరం. నిజంగా లంకాపట్టణంలో ఉండిపోయినటువంటి సీతమ్మ దగ్గరికి వచ్చి ప్రతిరోజు రావణాసురుడు రాముడు లేడు, ఎప్పుడో అరణ్యమునందు నిహతుడైపోయాడని చెప్పినటువంటి మాటలు సీతమ్మ నమ్మి ఉన్నా, ఇక్కడ తప్పు చేస్తే ఎవరు చూడొచ్చారని వాడు చేసినటువంటి నీచమైన ప్రబోధానికి ఒక్కసారి మనసు పెట్టి ఉన్నా, ఈ కష్టాలు ఎవరు పడగలరు అని ఆమె అనుకుని ఉన్నా, ఆమె మనసులోని మాట వాల్మీకి మహర్షి వ్రాయకుండా ఉండరప్పుడు రాముడి కీర్తి ఏమై ఉండుండేది? రాముడి కీర్తి నిలబడడానికి కారణం సీతమ్మ. ఒక భర్త కీర్తి నిలబడింది అంటే దానికి కారణం ఎవరు అంటే భార్య.